ముఖ్య అతిథులు బెల్లి రమేష్ గారు, జిల్లా గవర్నర్ భానూరి గారు, high court advocate P V Reddy, యాద నరేందర్ గారు.
Parameshwari దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఉప్పల రమేష్ గుప్తా గారు, అలాగే రాజధాని హై స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి యాన నరేందర్ గారు కూడా అధ్యక్షతన ఉన్నారు. వారి అందరి సమక్షంలో మన బెల్ద రమేష్ అన్న గారి చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. అందరూ జే కాసేపు ఈ కార్యక్రమంతో గంట సేపట్లో ముగుస్తుంది.
మన కొంపల్లి సత్యనారాయణ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రండి. దయచేసి కొంచెం వేదిక మీద ఉండండి, ఎందుకంటే మీ కార్యక్రమం మీరు ఉండాలి, వచ్చిన వాళ్ళకి తెలియాలి కదా. దయచేసి ఎక్కడికి పోకండి. ఉప్పల రమేష్ అన్న గారు కూడా కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ high court advocate P V Reddy గారు వారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. అలాగే మన జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బెల్ది రమేష్ అన్న గారు, అలాగే Vasavi clubs international governor Bhanu Reddy గారు మా మిత్రులు పెద్దలు, వారికి కూడా స్వాగతం. అలాగే
ఈ కార్యక్రమం ఆనందపరిచింది కనుక ఈ ఆనంద సమయంలో ఈ పిల్లలందరికీ బహుకరణగా రెండు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వారి నృత్య కళాశాల అధ్యక్షురాలికి అందజేస్తున్నారు. దయచేసి తీసుకోవాలమ్మా. తీసుకొని పిల్లలందరికీ ఇక ముందు మేకప్ లో అయినా వాడ వాడవలసిందిగా మనవి చేస్తున్నాము. మీకు ఇంతటి అవకాశం దొరికినందుకు మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఇన్స్పైర్ అయి మేము కళాశాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల రూపాయలు బహుకరించాడు. ముందు ముందు కూడా ఇలాంటి సన్మానాలు ఎన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా హెచ్ఆర్పిఎస్ తరఫున మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము.
please high court advocate P V Reddy sir స్వాగతం.
ఓకే
స్వాతి మేడం, మీలోపు ఒక పొడుపు కథ అడగండి మేడం,
ఓకే చాలు. ఎస్
మధ్య మధ్యలో ప్లీజ్.
సార్, బేబీ చూడమ్మా, బేబీ. ఎస్ ఎస్ సార్, ఇక్కడ ఇక్కడ. ఎస్
Okay okay.
అయ్యాను. ఏమిటది? క్వశ్చన్
రమేష్ అన్న, పివి రెడ్డి గారు, యాదా నరేందర్ గారు, సెల్విరా రమేష్, సెల్విరా కృష్ణమూర్తి గారు, అందరికీ
జరగనా, సెంటర్ జరగని.
క్వశ్చన్ మళ్ళొకసారి చెప్తున్నాండి. అమ్మ కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను,
ఓకే చాలు. ఎస్
పివి రెడ్డి గారు దయచేసి
నీ చేతి దెబ్బలు తిన్నాను,
ఇప్పుడు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ గవర్నర్
తిన్నాను, నిలువున ఎండిపోయాను, నిప్పుల గుండం తొక్కాను, గుప్పెడు బూడిద అయ్యాను.
ఓకే అన్నా ఇటాలి, ఇక్కడ రానా నాకు.
ఎవరైనా గెస్ చేస్తారా అండి? చెప్పండి.
చెట్ట రాంగ్. చెట్టు రాంగ్ ఆన్సర్. కడుపున పడ్డాను, అంతా సుఖాన ఉన్నాను, నీచే దెబ్బలు తిన్నాను, నిప్పుల గుండం తొక్కాను,
సార్ ఇక్కడ వన్ సెకండ్ స్మైల్.
Okay, thank you, thank you, thank you so much.
గుప్పెడు బూడిద అయ్యాను.
Please.
విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్య.